58వ గ్రంథాలయ వార్షికోత్సవాలు 14/11/2025 నుండి 20/11/2025 వరకు ఘనంగా నిర్వహించుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ సీతారామారావు అన్నారు. జిల్లా గ్రంథాలయం నందు జరిగిన 58వ గ్రంథాలయ వార్షికోత్సవాలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రంథాలయ సంస్థ చైర్మన్ వంగవీటి రామారావు, కార్యదర్శి బాలమ్మ సీతారామారావుని ఆహ్వానిస్తూ శాల్వాలతో వారిని సన్మానించారు.
58వ గ్రంథాలయ వారోత్సవాలు 14/11/2025 నుండి 20/11/2025 వరకు ఘనంగా నిర్వహించుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ సీతారామారావు అన్నారు. జిల్లా గ్రంథాలయం నందు జరిగిన 58వ గ్రంథాలయ వారోత్సవాలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రంథాలయ సంస్థ చైర్మన్ వంగవీటి రామారావు, కార్యదర్శి బాలమ్మ సీతారామారావుని ఆహ్వానిస్తూ శాల్వలతో వారిని సన్మానించారు. గ్రంథాలయ ఆవరణలో ఉన్న వట్టికోట అల్వార్ స్వామివారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అదనపు కలెక్టర్ సీతారామారావు జ్యోతి ప్రజ్వలన చేశారు. కార్యక్రమంలో సరస్వతీదేవి, డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్, జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు గ్రంథాలయంతో అనుబంధం ఉందని, హుజూర్ నగర్ నందు ఇంటర్మీడియట్ చదువుకునే సమయంలో గ్రంథాలయంలో నాకు అనుబంధం ఏర్పడిందని, కావలసిన పుస్తకములు గ్రంథాలయం నందే వినియోగించుకొని ఈరోజు ఇంత ఉన్నత స్థితిలో ఉండటం జరిగిందన్నారు. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని ఒకప్పుడు, ఇప్పుడు టెక్నాలజీ లేకపోవడం, మొబైల్స్ లేకపోవడం వలన పుస్తక పఠనం అనేది మాకు ఒక వ్యసనంగా ఉందని, అందుకనే ఎక్కువ సమయం గ్రంథాలయం నందు గడపడం జరిగేదని వారు పేర్కొన్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న గ్రంథాలయ పాఠకులు గ్రంథాలయాలను వినియోగించుకొని రాబోయే నోటిఫికేషన్లో కూడా మీరందరూ కష్టపడి చదువుకొని ఉద్యోగాలు సంపాదించాలని పాఠకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ యానాల యాదగిరిరెడ్డి, indian గ్యాస్ అధినేత Thota Shyamprasad, assistant librarian V Shyam Sundar Reddy, librarian MV Rangarao, K Vijayabhaskar, P Srujana, Nirmala, Lakshmamma, Bhavani Srinu, social worker Alur Victor, గ్రంథాలయ పాఠకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక రాముడికి సీతారాముడు గారు నేను.
మేము దీనికి స్టార్టింగ్గా ఉన్నటువంటి వాళ్ళు, అందుకని చెప్పేసి మీ వయసుకు మేము గౌరవం ఇవ్వాలి. Thank you అమ్మా, thank you.
అప్పచెప్తాను. అంటే అందుకే మళ్ళీ లైబ్రరీకి నేను కూడా అప్పగిస్తాను దీన్ని అంటే నిర్వహించాలి. It is your responsibility అమ్మా. Thank you, thank you very much. ఈ అక్కర్లే కానీ సార్, మీరు సూర్యాపేట జిల్లా యొక్క చరిత్ర సంస్కృతి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందులో ఏంటి అంటే మీ గ్రంథాలయ మాజీ వైవై రెడ్డి యాదగిరి రెడ్డి గారు రచించినటువంటి యానాల యాదగిరి రెడ్డి గారు మీ చేతి మీద నుంచి నాకు ఇచ్చినట్లయితే మీరే రచయిత కాదు. గ్రంథాలయ
పర్లేదండి, మినిమం ఉంది, మినిమం ఉందండి.
అమ్మ నేనేమంటున్నా అంటే ఫోటోల కొరకు పోజులు వద్దు. ఇది మనం వాస్తవంగా ఏంటంటే దయచేసి నాకు ఆ భావంతో ఆ సదుద్దేశంతో రామారావు గారు పిలవగానే నేను ఇమీడియట్గా రావడం కానటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈవెన్ పేపర్ తెప్పించుకునే స్తోమత లేని వాళ్ళు వీళ్ళందరూ కూడా గ్రంథాలయానికి వచ్చి అప్పుడు టైం పాస్ చేసేది. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ దృష్ట్యా ఏంటంటే పిల్లలు ఎవరైతే ఉన్నారో మెయిన్గా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కొరకు అని చెప్పేసి రకరకాల పుస్తకాలు చదవాల్సి ఉంటుంది. అన్నింటినీ వాళ్ళు ఎక్స్పెండిచర్ చేయలేరు కాబట్టి ఇక్కడ మనం తెప్పినట్లయితే వాటిని ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని వాటన్నిటిని చదువుకోవచ్చు అన్నట్టు సదుద్దేశంతో ఎంతోమంది పిల్లలు వస్తున్నారు. వీళ్ళందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటి అని అంటే వనరులు చాలా ఉన్నాయి, వాటిని సద్వినియోగపరచుకోండి. మీరేంటి అంటే ఉన్న దాంట్లో the best. ఇది కాంపిటేటివ్ వరల్డ్ మీకు అందరికీ తెలుసు కాబట్టి పుస్తకం చదివిన దానికి మామూలుగా మీరు సెల్ ఫోన్లో విన్నదానికి చదివిన దానికి చాలా తేడా ఉంటుంది, అస్థి మశకాంతరం తేడా ఉంటుంది. ఒకసారి ఒక పుస్తకం చదివితే ఇందాకనే నేను చెప్పాను, పైన చెప్పొచ్చాను, ఒక సిరా చుక్క లక్ష మెదళ్లకు కలుపుతాను. ఒక చిన్న సెంటెన్స్ ఒకటి కోట్ చేయాలి అంటే మహానుభావులు ఎంతో కష్టపడి అది రాసినటువంటి వాళ్ళు ఉంటారు. సరే, అలవోకగా అశుగా వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మన చనిపోయిన అందెశ్రీ గారి గురించి మనకు తెలుసు. ఆయనకు వాక్ బ్రహ్మ అనొచ్చు. ఆయన అనుకోకుండానే ప్రతిదీ ఏదంటే అది ఆటోమేటిక్గా అశ్వత్వం అనేటటువంటిది ఆయనకు ఆటోమేటిక్గా వచ్చేసింది. అందరికీ ఆ అదృష్టం ఉండదు ఆయన సరస్వతి పుత్రుడు. ఎనీహో, విద్యాలయాలు అనేటటువంటివి వాటి ప్రాముఖ్యత అనేటటువంటిది విద్యార్థి విద్యార్థుల జీవితాల్లోనూ ప్రతి పాఠకుడి యొక్క జీవితంలోనూ ఇది ఒక మరపురానటువంటి సన్నివేశం. నేను ఇప్పటికీ అనుకుంటాను, నేను ఇందాక నేను చెప్పాను మీకు, నా ఇంటర్మీడియట్ పీరియడ్ యాక్చువల్గా హుజూర్నగర్లో కంప్లీట్ అయింది. Intermediate I was studying in Huzurnagar. అక్కడ ఆ లైబ్రరీ ఇప్పటికీ నాకు కళ్ళ ముందు కదలాడుతుంది. నేను ఉన్నటువంటి ఇంటికి ఎదురుగానే లైబ్రరీ ఉండేది, కానీ అంత పెద్ద లైబ్రరీ కాదు, మొత్తం లైబ్రరీ తప్పితే ఇంతే ఉండేది, అక్కడి నుంచి ఇక్కడ వరకు. బట్ చాలు అది. అంటే అప్పుడు మాకు ఉన్నటువంటి నీడ్ దృష్ట్యా అక్కడ ఉన్నటువంటి మేము పుస్తకాలు చదివాము, అవి మాకు ఎంతో జీవితంలో ఉపయోగపడ్డాయి. ఇప్పుడు మీకు ఎన్నో అంటే వాటితో పోల్చుకుంటే, అప్పటి కాలంతో పోల్చుకుంటే ఇప్పుడు ఫెసిలిటీస్ అనేటటువంటి చాలా పెరిగాయి కాబట్టి వాటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను.
ఏ కార్యక్రమం వెనుకైనా కూడా ఒక కారణం ఉంటుంది. ఇప్పుడు గ్రంథాలయ వారోత్సవాలు జరపడంలో మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ పిల్లలకు ఏ విధంగా ఇవి ఉపయోగపడతాయి అనేటువంటి మీకు తెలియజేయాలి. దీని యొక్క చారిత్రకత ఏంటి, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేటటువంటిది మీకు అందరికీ తెలియజేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఒక 1 వీక్ వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఇది జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు మన ఒక్క దగ్గరనే కాకుండా అన్ని చోట్ల కూడా జరుపుకోవడం జరుగుతుంది భారతదేశంలో. కాబట్టి మీరందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ కాండి. మీరు ఈ కార్యక్రమాల లిస్టు కూడా చాలా ఇచ్చారు, నేను చూశాను. అవన్నీ కూడా చక్కగా జరిగేటట్టుగా మీరు చూసుకోవాలి. గ్రంథాలయం పరాస్తగతం గతః అతః పునరాయేతి జీర్ణం భ్రష్టం కంఠం.